హాయ్ అండి, ఇవాళ నేను ఎగ్గు మిరియాలు ఫ్రై చేస్తున్నాను. దానికి కానీ నేను ఎగ్స్ని ఉడకపెడుతున్నానండి. ఎగ్స్ మనం పర్ఫెక్ట్గా ఉడకపెట్టుకోవాలంటే ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ ఉడికిచ్చేసుకోవాలండి. ఉడికిన తర్వాత ఈ వాటర్ వంపేసి ఇందులో చల్లనీళ్ళు వేసి రెండు నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత తొక్క తీయాలండి. అలా తీసినప్పుడు ఇంత సాఫ్ట్గా వస్తాయండి. ఎగ్స్కి తొక్క చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఒక్కోసారి ఎగ్స్తో తొక్క తీసేటప్పుడు గుడ్డు కూడా పోతూ ఉంటుంది కదండి వేస్ట్గా, అలా అవ్వకుండా శుభ్రంగా వచ్చేస్తుందండి. ఇప్పుడు నేను ఇది ఫ్రై చేయడానికి ఒక రెండు టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక ఐదారు వెల్లుల్లి అండి. మిరియాలను ఇలా దంచేసుకున్నాను, వెల్లుల్లిని కూడా ఇలా కచ్చపచ్చగా తీసేసుకున్నానండి. ఇప్పుడు నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. చాలా కొంచెం ఆయిల్ వేసుకోవాలండి, ఎక్కువ వేస్తే మిరియాల పొడి అంతా ఆయిల్లోకి వెళ్ళిపోతుంది, ఎగ్గుకు పట్టుకోదు. ఎగ్గును ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇందులో మిరియాల పొడి, అలానే కొంచెం సాల్ట్ అండి, దంచుకున్న వెల్లుల్లి కూడా వేసుకోవాలి. వేసేసుకొని దీన్ని బాగా ఫ్రై చేసేసుకోవాలండి. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా సింపుల్, ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుందండి. దీన్ని మనం సాంబార్ రైస్లోకి, రసం రైస్లోకి, దేంట్లోకైనా తీసుకోవచ్చు. ఒట్టిగా అలాగా కూడా తినేసేయచ్చండి. దీన్ని ఒక ఐదు పది నిమిషాలు బాగా ఫ్రై చేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్ట్గా ఉండే ఎగ్గు మిరియాల ఫ్రై అండి. మీకు నచ్చితే లైక్.